ఆళ్లగడ్డ టౌన్లోని బాలికల పాఠశాలలో జిల్లా అంధత్వ నివారణ సంస్థ నిర్వహించిన జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు స్వాగతం పలికిన జిల్లా అంధత్వ నివారణ సంస్థ మరియు పాఠశాల అధ్యాపకులు స్వాగతం పలికిన తర్వాత జాతీయ అంధత్వ నివారణ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు ఆరోగ్యంపై పలు సూచనలు చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. టీడీపీ ప్రభుత్వం విద్యార్థుల ఆరోగ్యం కోసం పలు కార్యక్రమాలు నిర్వహిస్తుందని, విద్యార్థులు సెల్ ఫోన్ వాడకం, టీవీలు అధికంగా చూడడం వల్ల కంటి చూపు కోల్పోయే అవకాశం ఉందని, కంటి చూపు సమస్యలు పరిష్కరించేందుకు టీడీపీ ప్రభుత్వం సర్జికల్ను ఉచితంగా చేయిస్తున్నామని తెలియజేశారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఆడపిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ముఖ్యంగా ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువగా ఆహారంగా తీసుకోవాలని, భోజనం చేసేటప్పుడు ఖచ్చితంగా చేతులు శుభ్రం చేసుకోవాలని విద్యార్థులకు తగు సూచనలు ఇచ్చారు భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డలో పదకొండు వందల మందికి కంటి పరీక్షలు చేయడం జరిగిందని, పరీక్షలు అయిపోయిన వెంటనే త్వరగా కంటి అద్దాలు పంపిణీ చేయాలని జిల్లా అంధత్వ నివారణ సంస్థను కోరుకుంటున్నానని తెలియజేశారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, అధ్యాపకులు, వైద్యశాఖ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు, ముఖ్యంగా స్టూడెంట్స్ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమము ఈ విధంగా మన స్కూల్లో జరుగుతుంది. ఈ విధంగా స్పెక్స్ కార్యక్రమాలు చేయడానికి ముఖ్య ఉద్దేశము చదువుకుంటున్న పిల్లలకి ఏదైతే శుభ్రత అనేది అవగాహన తీసుకురావడమే కాకుండా వాళ్ళు చదువుకుంటున్నప్పుడు జనరల్ గా ఫేస్ అయ్యే ప్రాబ్లమ్స్, ఎందుకంటే ఎక్కువ మనం పుస్తకాలు దగ్గర పెట్టుకొని చదువుతాము, అవునా? ఇక్కడ పెట్టుకొని చదువుతారు పుస్తకాలు. ఇందాక మరి మీ ప్రిన్సిపల్ గారు, ఎంఈఓ గారు, అదేవిధంగా డాక్టర్ గారు చెప్పినట్టుగా కూడా ఏదైతే ఇప్పుడు గతంలో ఈ కంటి చూపుకు సంబంధించిన సమస్యలు చాలా తక్కువ ఉండేవి, కానీ ఇప్పుడు పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా ఏ జనరేషన్ మారుతున్న కొద్దీ కొత్త కొత్త జబ్బులు, కొత్త కొత్తవన్నీ కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా పుస్తకాలు కూడా కూడా మరీ దగ్గర పెట్టుకొని చదవడము, టీవీ మరీ దగ్గర ఉండి చూడడము. ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టుగా కూడా చేతులు శుభ్రంగా లేనప్పుడు మనం ఏదైనా మట్టిలో ఆడుకోవడము, లేకపోతే ఏదైనా పట్టుకొని వెంటనే కళ్ళు ఇట్లా ఇట్లా నలుపుకోవడం వల్ల దానివల్ల.
ఈరోజు మన ఆళ్లగడ్డ టౌన్లో గర్ల్స్ హై స్కూల్కి National Programme for Control of Blindness అనే ఒక కార్యక్రమము ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంలో మొత్తం కూడా హై స్కూల్స్లో మరి గత నవంబర్లో అందరి పిల్లలకి కంటి చూపుకి సంబంధించిన టెస్టింగ్ చేసి మరి ఎవరికైతే సైట్ ప్రాబ్లము లేకపోతే ఇంకా కొన్ని కంటికి సంబంధించిన సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఇట్లా సైట్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా స్పెక్స్ ఇవ్వడమే కాకుండా ఫర్దర్గా ఏదైనా వాళ్ళకి కాంప్లికేషన్ ఉంటే మరి నంద్యాలకి అదేవిధంగా సర్జరీ రూపంలో ఏదైనా ఉంటే అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి మరి అటు మెడికల్ స్టాఫ్ కావచ్చు, ఎంఈఓ గారు కావచ్చు, అందరం కూడా కాంప్లికేషన్స్ ఏదైనా ఉంటే ఫర్దర్గా ఉచితంగా ఆపరేషన్లు చేపించి తల్లిదండ్రులకి ఇన్ఫార్మ్ చేసి ఉచితంగా ప్రభుత్వం తరపు నుంచి కూడా ఆపరేషన్లు చేపించి ఈ కంటి చూపుకున్న సమస్యలు ఇప్పుడు ఇప్పుడు వస్తున్న జనరేషన్స్లో చాలా ఎక్కువ అవుతున్నాయి. ఆఖరికి పుట్టిన పిల్లల దగ్గర నుంచి కూడా కొన్ని కాంప్లికేషన్స్ రావడం చూస్తున్నాం. కాబట్టి ఇప్పుడు చదువుకుంటున్న పిల్లల గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా, గవర్నమెంట్ స్కూల్స్లో కూడా పిల్లలు ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా కూడా అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకోవాలా. వాళ్ళకి ఫ్యూచర్లో అంటే చదువుతున్నప్పుడు క్లాస్ రూమ్స్లో బోర్డు కనిపించకపోవడం దగ్గర నుంచి పుస్తకాలు చదువు చదువుతున్న దగ్గర నుంచి కూడా ఇబ్బందులు లేకుండా ఒక అవగాహన ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది నవంబర్లో. ఇప్పుడు మరి పిల్లలతో మేము ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు కూడా మరి అటు అదేవిధంగా డాక్టర్లు కూడా కొన్ని సలహాలు ఇవ్వడం జరిగింది. శుభ్రతంగా శుభ్రంగా పెట్టుకోవాలి చేతులు, మనం కళ్ళల్లో ఆ చేతులు అవన్నీ కూడా రబ్ చేస్తున్నప్పుడు దానివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల కూడా ఇబ్బంది కలుగుతుందని చెప్పి కూడా కొన్ని టిప్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆహారం తీసుకున్న మనము కూరగాయలు ఎక్కువ తీసుకోవాలని చెప్పి కూడా అది కూడా కొన్ని అవగాహన టిప్స్ కూడా పిల్లలకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చిన్న చిన్న జాగ్రత్తల దగ్గర నుంచి అటు రాష్ట్ర అభివృద్ధి వరకు అన్ని విధాలుగా కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా ఆడపిల్లలు స్కూల్స్కి రావాలంటే పిల్లల్ని పంపించాలంటే తల్లిదండ్రులు ఆడపిల్లలకి ఎందుకులే చదువు అనే దగ్గర ఆలోచన మార్చాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేయడం జరిగింది. ఆడపిల్లలకి సైకిల్స్ గతంలో సైకిళ్ళు పంచడం దగ్గర నుంచి వాళ్ళకి ఆరోగ్య విషయం దగ్గర నుంచి స్కూల్ బ్యాగుల దగ్గర నుంచి అదేవిధంగా టెక్నికల్గా గవర్నమెంట్ స్కూల్స్లో ఎట్లా ఇంప్రూవ్ అవ్వాలని దగ్గర నుంచి అన్ని విధాలుగా కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు కేవలం కంటి చూపుకే కాకుండా ఇందాక మేము డిస్కస్ చేసినట్టుగా కూడా కలెక్టర్ గారితో మాట్లాడి అదేవిధంగా డెంటల్కి సంబంధించిన అవగాహన కార్యక్రమాలు కూడా స్కూల్స్లో పెడితే బాగుంటుందని చెప్పి కూడా మేము అనుకోవడం జరిగింది. సో అది కూడా తొందరలోనే స్టార్ట్ చేయించే కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ స్టూడెంట్స్ అందరి తరపు నుంచి, పిల్లలందరి తరపు నుంచి, తల్లిదండ్రులందరి తరపు నుంచి కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి మేము మా తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, సత్యప్రసాద్ గారు అందరికి కూడా మేము ధన్యవాదాలు.